Hare Krishna. Thank you so much వాళ్ళందరూ జాయిన్ అయినందుకు. మనం ఆలస్యం చేయకుండా చక్కగా ప్రేయర్ చేసేసి క్లాస్ అనేది మొదలు పెడదాం. మీకు వచ్చినట్టయితే నాతో పాటు మ్యూట్లో ఉండే మీరు చేయండి, రాని వాళ్ళు కనీసం వినండి. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతాపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగరజాతం సాగనరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం శ్రీకృష్ణ చైతన్యదేవం శ్రీరాధాకృష్ణపదాన్ సాగనలలితా శ్రీ విశాఖాన్వితాంశ. నమో విష్ణుపదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో వదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గురుతిస్ నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌరభక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌరభక్త వృంద. జయ జయ శ్రీ చైతన్య జయ నిత్యానంద జయ అద్వైత చంద్ర జయ గౌరభక్త వృంద. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ ప్రభు మాతాజీ, చాలా సంతోషం. ఇవాళ నేను చెప్పబోయే కొన్ని విషయాలు కొద్దిగా మీకు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వినే ప్రయత్నం చేయండి. మొదట్లో వినే ప్రయత్నం చేయండి. అండ్ దాని యొక్క లాభం నేను ఇప్పుడే చెప్పే ప్రయత్నం చేస్తాను. కేవలం విన్నంత మాత్రాన కేవలం విన్నంత మాత్రాన వైకుంఠ దర్శనం ప్రాప్తి అనేది మనకు కలుగుతుంది. అంటే వైకుంఠ ధామానికి వెళ్ళిపోయే అదృష్టం అనేది మనకు లభించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క క్లాస్ ముఖ్యంగా నేను ఏకాదశికి చాలా అంటే స్ట్రెచ్ చేసి చెప్తుంటున్నది ఏంటంటే, ఈ యొక్క ఏకాదశి కనుక తప్పకుండా పాటించినట్టయితే మన ఒక జీవితం సార్థకతం అనేది చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఏకాదశికి మనం చూస్తుంటాం, యుధిష్ఠిర మహారాజ్ వెళ్ళి దేవాదేవుని కృష్ణుని, ఏ కృష్ణ ఏ జనార్దన, ఈ వచ్చే ఏకాదశి గురించి దయచేసి నాకు వివరించి చెప్పయ్యా అని ఇలా చెప్పి అడగడం అనేది చేస్తుంటాం. కానీ ఈ యొక్క ఏకాదశికి మాత్రం అలా కాకుండా ఇక్కడ భీముడు వెళ్ళి వ్యాసదేవుణ్ణి అడగడం జరిగింది, దీని యొక్క ప్రాముఖ్యత నాకు చెప్పని. మనం చూసినట్టయితే మనము అంటే ఈ ఏకాదశి వ్రతం ఉండే ముందు మనం ఏం చేయాలంటే ఉదయం లేచి చక్కగా అంటే స్నానం చేసుకుని దేవాదేవుడి దగ్గరికి వెళ్ళి, ఏ కృష్ణ ఏ జనార్దన, నేను యొక్క ఏకాదశి ఉండాలని సంకల్పించాను, నా శక్తి మేరకి నేను ఉండాలని నేను ప్రయత్నిస్తున్నాను, ఆ శక్తిని నాకు ఇవ్వు తండ్రి అని చెప్పి ఇలా మనస్ఫూర్తిగా ప్రార్థించి మనం ఏకాదశి వ్రతం ఉండడానికి ప్రయత్నించాలి. మనం చూసినట్టయితే ఈ యొక్క ఏకాదశి ప్రాముఖ్యత మనకి పద్మ పురాణంలో ఎన్నో పురాణంలో ప్రతి ఒక్క ఏకాదశికి మనకి ఈ యొక్క వివరణ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఏకాదశి గనక చూసినట్టయితే పద్మ పురాణంలో మీకు శ్లోకం కావాలంటే కూడా నేను చెప్తా అండి. ఆ పద్మ పురాణంలో ఇక్కడ ఏ శ్లోకంలో ఉందో కూడా నేను చెప్తుంటాను. దాని యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు చెప్పే ప్రయత్నం నేను చేస్తుంటాను. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, సంవత్సరస్య మాధ్యే ఏకాదశో భవంతి తాశం ఫలం అవప్నోతి పుత్రమే న అత్ర సంశయ ఇతి మాం కేశవ ప్రాహ శంఖచక్ర గదాధర అని ఇక్కడ చెప్పడం జరిగింది. హరిభక్తి విలాస్లో 15/25 ఈ రెఫరెన్స్ పద్మపురాణంలో వ్యాసదేవుడు భీమసేనునికి చెప్తున్నారు అనమాట. ఏమని అంటే, ఓ పుత్ర అంటే ఓ కేశవ, దేవాదేవుడు చెప్తున్నారు, ఎవరైతే శంఖ చక్ర పద్మం ధరించిన వ్యక్తి ఎవరైతే ఉంటారో తను నాకు స్వయంగా ఈ యొక్క ఏకాదశి వృత్తాంతం చెప్పడం జరిగింది. ఈ యొక్క ఏకాదశి గనక ఉన్నట్టయితే, ఈ యొక్క ఏకాదశి ఒక్క ఏకాదశి కనుక ఉన్నట్టయితే వారు తప్పకుండా అంటే వైకుంఠధామానికి ప్రాప్తి వారికి లభిస్తుందని చెప్పడం జరిగింది. మనం కూడా ఈ యొక్క ఏకాదశికి ఎంత ప్రయత్నించి ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండడానికి మనము ప్రయత్నించాలండి. ఇంకో శ్లోకం కూడా ఉందండి హరిభక్తి విలాస్లోనే 33వ శ్లోకంలో. ఇది కూడా పద్మపురాణంలో వ్యాసదేవుడు భీమసేనునికి చెప్పిన వృత్తాంతమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, ఆత్మద్రోహ కృతస్తేస్తు యర్ ఏష నాహి ఉపాసిత పాపాత్మనో దురాచార దుష్టస్తే న అత్ర సంశయ అని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క ఏకాదశి కనుక ఉండరో వారు అంటే తప్పకుండా పాపాలు చేసినట్టు, వారు అంటే ఉన్నతగతులకి వెళ్ళరు అని చెప్పడం జరిగింది. మీరు అనుకోవచ్చు, ప్రభు నాకు శక్తి లేదు, ఎలా చేయాలి? నేను అందుకే ముందే చెప్పాను, ఏకాదశి వ్రతాంతం అంటే మనకి కొద్ది ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కేవలం విన్నంత మాత్రాన కూడా మనకి వైకుంఠ ప్రాప్తి అనేది లభించడం అనేది జరుగుతుంది. దేవాదేవుడు భక్తవత్సల అండి. మీరు ఎలా ఉన్నారు కదా, ఎంత ప్రేమగా ఉన్నారా అనేది దేవాదేవుడు చూస్తుంటారు. కొంతమందికి సహకరిస్తుందండి, శరీరం సహకరిస్తుంది, వారు ఉండగలుగుతారు. కొంతమందికి శరీరం సహకరించది. అలాంటి వ్యక్తి ఒకరు భీమసేన. ఆ భీమసేన వెళ్ళి అడగడం జరిగింది, వ్యాసదేవ దయచేసి నాకు ఏదన్నా ఒక మినాయింపు ఇవ్వండి, నేను ఏకాదశి వ్రతం అనేది ఉండలేను. మీరు కనుక చూసినట్టయితే మా అన్నగారు యుధిష్ఠిర మహారాజ్, మా తల్లి కుంతీదేవి, నా భార్య అంటే ద్రౌపది దేవి, అర్జునుడు, నకులుడు, సహదేవ అందరూ చక్కగా ఏకాదశి వృత్తాంతం విని వాళ్ళు చక్కగా పాటించడం అనేది కూడా చూస్తుంటాను. కానీ నాకు నా యొక్క శరీరం ఒక ప్రభావం వల్ల, నాకు ఆకలి చాలా కావడం వల్ల నేను అలా ఉండలేకపోతున్నాను, ఏకాదశి వ్రతం అనేది ఉండలేకపోతున్నాను. నాకు దయచేసి మన మినాయింపు ఉందా? యాక్చువల్గా మన భీమసేన కనుక చూసినట్టయితే వాయుపుత్రుడు అండి. వాయుపుత్రుడు అంటే వారికి ఆకలి చాలా ఎక్కువ కావడం అనేది చూస్తుంటాం. అలా తను చెప్తున్నారు, వ్యాసదేవ అంటే శ్రీల వ్యాసదేవ, దయచేసి నాకు ఏమన్నా మినాయింపు ఉందా చెప్పండి. నేను ఎన్ని దాన ధర్మాలు చేయమన్నా చేస్తుంటాను, షోడశోపచార అంటాం కదండి, ఉపచారాస్ అంటుంటాం. ఆ విధి విధంగా నేను కూడా చక్కగా పూజించే ప్రయత్నం చేస్తాను. కానీ నేను మాత్రం ఏకాదశి వ్రతం అంటూ ఉండలేను. అలా గనక ఉండకపోతే అంటే ఇలా అన్ని ఉపచారాలు చేసి దాన ధర్మాలు చేసినట్టయితే నేను సద్గతి పొందుతానా, ఉన్నత లోకానికి వెళ్తానా అని ఇలా అడగడం జరిగింది. అలా తన యొక్క ఏదైతే ప్రాబ్లంలో ఉన్నాడో అది కూడా వ్యక్తపరచడం జరిగిందండి. ఉన్నత అంటే వైష్ణవం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కూడా ఇలానే మనం వారిని అడిగి వారు ఏం చెప్తున్నారో అది విని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. చాలా సందర్భంలో మనం అడుగుతామండి, కానీ వారు చెప్పింది వినం, అది పాటించం. కానీ ఇక్కడ చూడండి, భీమసేనుడు ఎంత అద్భుతంగా అడిగాడో వ్యాసదేవుడు చెప్పిన విషయం కూడా ఇప్పుడు చక్కగా వింటున్నారు. వ్యాసదేవుడు చెప్తున్నారు, ఎవరైతే ఈ ఏకాదశి గనక ఉన్నట్టయితే వారు సద్గతి ఉన్నతగతులకి వారు వెళ్ళరు అని చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళా భీమసేన చెప్తున్నారు, అంటే తండ్రి స్థాయిలో మీరు, మా తాత స్థాయిలో ఉన్నారు, మీరు దయచేసి నా ఒక విన్నపాన్ని మీరు అర్థం చేసుకోండి. నేను గనక ఈ ఏకాదశి రోజు గనక, ఏకాదశి రోజు వదిలేయండి, వేరే మామూలు రోజులు కూడా నేను ఒక్క పూట తిన్నా కూడా నేను బతకలేనేమో. నాకు అంటే వృక అనే ఒక అగ్ని, జఠరాగ్ని నా కడుపులో ఉండడం అనేది చూస్తుంటాను. నేను ఎంత సంతృప్తిగా తిన్నా కూడా నాకు ఆకలి అనేది సరిగా తీరు. చాలా మనసు పూర్తిగా నేను తిన్నట్టయితే అప్పుడే నేను ఏదైనా పనులు చేయగలుగుతా అని చెప్పడం జరిగింది. యాక్చువల్ మనం చూసినట్టయితే అరణ్యవాసానికి వారు వెళ్ళినప్పుడు పాండవులు, ద్రౌపది మాత ఏదైనా మధుకర తెచ్చి ఏ పదార్థాలు తెచ్చినా కూడా వారు ఏం చేసేవారంటే అంటే ఒక భాగం ఒకవైపు, ఇంకా ఇంకో భాగం ఏదైతే ఉందో అది 5 భాగాలు చేసేవారండి. ఆ 5 భాగాలు అంటే మొత్తం 100% ఏమైనా తీసుకొచ్చారనుకోండి, ఉదాహరణకి సులువుగా అర్థం కాని చెప్తున్నాండి. 100 యాపిల్ తెచ్చారనుకోండి, వారు ఏం చేసేవారంటే 50 ఒకవైపు పెట్టేవారు, 50 ఇంకో వైపు పెట్టేవారు. 50 5 మంది పంచుకునేవారు. అంటే 10 10 తినేవారు. ఇక్కడ భీమసేన 50 తినేవాడండి. అయినా కూడా అతనికి ఆకలి తీరకపోయేదన్నమాట. అంటే అర్థం చేసుకోండి, ఏదో ఎక్కువ తినాలని కాదండి, అలా వృకోదరాన్ని ఒక అగ్ని, జఠరాగ్ని ఉండడం వల్ల తను అలా ఉండలేకపోయేవాడు అనమాట. అలా అంత సంతృప్తిగా తను తిన్నప్పుడే ఆనందంగా నేను ఉండేవాడిని. అలాంటి నేను మాత్రం నాకు మనం చూసినట్టయితే ప్రతి ఒక్కరి కడుపులో జఠరాగ్ని అనేది ఉంటదండి. అగ్ని అంటే ఎవరైతే అగ్నిదేవుడు ఉన్నాడో తను అంటే బ్రహ్మ నుంచి అగ్నిసర, అగ్నిసర నుంచి బృహస్పతి, బృహస్పతి నుంచి సంయు, అలా ఇలా రావడం అనేది జరిగింది. అలా మన జఠరాగ్నిలో కూడా ఉండడం అనేది చూస్తుంటాం. ఆ జఠరాగ్నిలో అగ్ని ఉండడం వల్లనే మనం ఏది తిన్నా కూడా అది పచనం అంటే డైజెషన్ కావడం అనేది చూస్తుంటాం. అలాంటి నేను చూసినట్టయితే నేను మాత్రం ఉండలేనయ్యా, నా ఒక్క కడుపులో నేను ఎంత తిన్నా కూడా నేను ఉండలేను అని అలా చెప్పడం జరిగింది. అలా చెప్పినప్పుడు మనం కూడా ఒక్కటి అర్థం చేసుకోవాలండి. అంత వ్యక్తి అంత వినయపూర్వకంగా చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడ వ్యాసదేవుడు చెప్తున్నాడు, లేదు మినాయింపు లేదు, తప్పకుండా ఏకాదశి వ్రతం ఉండాలని చెప్పడం జరిగింది. తను చెప్పాడు, సరే నేను మాత్రం ప్రతి ఒక్క ఏకాదశి మాత్రం నేను ఉండలేను, దయచేసి నాకు ఏమైనా మినాయింపు ఉందా లేదా చెప్పండి అని ఇలా తను వినయపూర్వకంగా అడగడం జరిగిందండి. అలా చెప్పినప్పుడు తను చెప్తున్నారు, సద్గతి పొందాలంటే తప్పకుండా ఎన్ని దాన ధర్మాలు చేసామని కాదు, ఎంత చక్కగా ఏకాదశి వ్రతం ఉన్నదా లేదా అనేది ముఖ్యమని చెప్పడం జరిగింది. అలా వ్యాసదేవుడు చెప్తున్నారు ఏమని అంటే, ఎవరైతే మనము అంటే మనము సంస్కారాలని ఉంటాయండి, అలా సంస్కారాలు ఎలా చేస్తుంటాం, తప్పకుండా మనిషి అనేవాడు ఏకాదశి ఉపవాసం అనేది ఉండాలి అని ఇక్కడ చెప్పడం జరిగింది. కలియుగంలో మనం చూసినట్టయితే ఎన్ని చేసినా చేయకున్నా కూడా మనము ఆ చేసే అర్హత కూడా మనకు లేదండి. యజ్ఞ యాగాలు చేసే అర్హత కానీ, మంత్ర ఉచ్చారణ, ఇవాళ రేపు కలియుగంలో మనకి స్వచ్ఛమైన నెయ్యి దొరకట్లేదు. యజ్ఞ యాగాలు చేయాలంటే, దాన ధర్మాలు చేయాలంటే మనకి ఏదో స్వార్థంతో కూడుకున్న దాన ధర్మాలు మనం చేస్తుంటాం. ఏ కృష్ణ నాకు ₹1 కోటి లాటరీ ఇచ్చావనుకో, నేను వచ్చి ఒక కొబ్బరికాయ కొడతాను, 100 కొబ్బరికాయలు కొడతాను. ఇలా అంటే స్వార్థంతో కూడుకున్న కోరికలు దాన ధర్మాలు కూడా అలానే ఉండడం అనేది చూస్తుంటాము. ఈ కలియుగంలో ఒకటే ఒక మినాయింపు మనకి ఏంటంటే, చక్కగా ఏకాదశి వ్రతం గనక ఉన్నట్టయితే వారు అంటే తెలిసి తెలియని పాపాల నుంచి వారి విముక్తి కావడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. మనకి మగభాగవత పురాణం అండి, అంటే శ్రీమద్ భాగవతంలో కూడా దీని యొక్క వర్ణన చక్కగా వివరించి చెప్పడం జరిగింది. అంటే వేదాంత ఒక సూత్రం గనక, వేదాంత యొక్క సారం గనక మనం చూసినట్టయితే దేవాదేవుడు ప్రీత్యర్థం మనం కూడా ఈ ఏకాదశి వ్రతం అనేది తప్పకుండా ఉండడానికి ప్రయత్నించాలండి. అలా వ్యాసదేవుడు చెప్పడం జరిగింది, ఏ భీమసేన తప్పకుండా ఏకాదశి వ్రతం అనేది నువ్వు ఉండాలి. ఉండకుంటే మాత్రం నేను చెప్పాను కదండి, సద్గతి కాదు దిగుగతికి నువ్వు వెళ్ళే అవకాశం ఉంది. నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏకాదశి వ్రతం ఉండాలని ఇక్కడ చెప్పడం జరిగింది. భీమసేనుడు తను ఇంకా ప్రార్థించడం మొదలుపెట్టాడు. అయ్యా, నేను ఇలా ఏకాదశి వ్రతం మాత్రం నేను ఉండలేను, నాకేమన్నా ఒక్క మినహాయింపు ఇవ్వండి. ఏమని అంటే నేను ఉండలేను కదా, కనీసం నాకు ఒక మినహాయింపు ఇవ్వండి. ఏకాదశి అన్ని ఏకాదశి నేను ఉన్నట్టయితే నేను ద్వాదశికి నా శరీరాన్ని వదిలేస్తా, ఒక్క ఏకాదశి ఉన్నా కూడా నేను శరీరాన్ని వదిలేస్తా, నాకేమన్నా మినహాయింపు ఇవ్వండి, ఏదన్నా శాస్త్రంలో మనకి ఇలా చెప్పిందా అని ఇలా అడగడంతో వ్యాసదేవుడు చెప్తున్నారు. ఏమని అంటే ఒక ఏకాదశి ఉంది, మనం చూసినట్టే జ్యేష్ఠ మాసం అండి. అంటే జ్యేష్ఠ మాసం అంటే మే జూన్ మాసంలో వచ్చే మాసము. అక్కడ ఆ రోజు మనము మిథున అంటే రాశిలో కనుక చూసినట్టయితే ఎక్కువ ఏకాదశి ఉంది, అంటే నిర్జల ఏకాదశి అనే ఒక ఏకాదశి వ్రతం ఉంది. ఆ రోజు గనక మనము ఉదయాన్నే లేచి చక్కగా దేవదేవుడి దగ్గరికి వెళ్ళి మనం పూజ చేసేవారండి. ఎవరైతే బ్రాహ్మణులు ఉన్నారో వారు ఆచమనం చేస్తారు కదండి. ఆచమనం కూడా ఎలా చేయాలంటే ఆ రోజు నిర్జల్ ఏకాదశి అండి ఇవాళ, అంటే నీరు కూడా ముట్టుకోకూడదు. అలాంటి వారు మాత్రం ఆచమనం ఎలా చేయాలంటే ఆవు గింజంత, అంటే మనం మస్టర్డ్ సీడ్ అంటారు కదా, చిన్నగా ఇలా ఏదో నీరు వేసుకొని దాంతో ఆచమనం అనేది చేయాలి. అంటే ఒక బంగారం ఎవరికైనా దానం చేసినప్పుడు చిన్నగా కట్ చేసి ఎలా అయితే ఇస్తామో అంతే తీసుకొని మనం ఆచమనం చేసి మనం కూడా నేను చెప్పాను కదా, ఉదయాన్నే చక్కగా అన్ని స్నానాలన్నీ పూర్తి చేసుకొని ఇలా ఆచమనం చేసే వాళ్ళ చిన్నగా తీసుకొని ఆచమనం చేసి వారు గనక అంటే నేను చెప్పిన చిన్న డ్రాప్ తప్ప మిగతాది ఎక్కువ తాగితే వారు అంటే మందు సేవించిన విధంగా వారు పరిగణిస్తారంట ఈరోజు. అలా ఈ మాసంలో మనం అనుకోవచ్చు, ప్రభు మనం దేవాదేవుడు కష్టంగా ఉండాలని చూడాలనుకుంటున్నారా? లేదండి, ఆఖరు నేను చెప్తాను, మీరు కావాలంటే అడగండి. ఇక్కడ చెప్తున్నారు, తెలిసి తెలియక మనం కూడా గత 23 ఏకాదశిలు సరిగా పాటించకపోతే, అంటే విధిపూర్వకంగా పాటించకపోతే, లేదంటే ఏదో కారణం వల్ల సంపూర్ణంగా చేయకపోతే, ఆ అన్ని ఏకాదశి ఫలం ఈ యొక్క ఏకాదశి ఉంటే అన్ని ఏకాదశిల ఒక ఫలం అనేది మనకి రావడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. అలా మనం కూడా అంటే ఏకాదశి వ్రతం అంటే మనం ఏం చేయాలంటే భక్తుల సాంగత్యంలో ఉంటే ఎంత ఎక్కువ వీలైతే అంత హరినామం జపించాలండి. అండ్ వీలైతే మనము అంటే దశమి రోజే నేను ఒక చిన్న వీడియో చేసి కూడా పంపించాను. మనం మధ్యాహ్నం చక్కగా భోజనం చేసి ఈవినింగ్ నుంచి మనము వాటర్ ఫుడ్స్ తీసుకుని ఉన్నాం అనుకోండి, మన బాడీ నుంచి అన్ని టాక్సిన్స్ అనేది వెళ్ళిపోవడం చూస్తాం. అండ్ చాలా మంది ఒక తప్పిదం చేస్తారండి. ఇలా చేసిన తర్వాత ఏకాదశి వ్రతం నిర్జలం ఉన్నా కదా అని ఉదయం లేవగానే ఎక్కువ తినేసే ప్రయత్నం చేస్తుంటారు. అంటే మన బాడీ మొత్తం స్టాప్ చేసామండి. స్టాప్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా రన్ చేయొద్దండి, మెల్లమెల్లగా మనం రన్ చేసే ప్రయత్నం చేయాలి. అంటే లిక్విడ్స్ తీసుకొని కిచడీ ఐటమ్స్ ఏవో తీసుకొని మెల్లగా డైజెషన్ చేస్తూ మనం అది పెంచే ప్రయత్నం అనేది చేయాలి. అండ్ ముఖ్యంగా ఏకాదశి అనగానే ఎంత వీలైతే అంత హరినామాన్ని జపించాలండి. ఎంత వీలైతే అంత భక్తుల సాంగత్యంలో ఉండే ప్రయత్నం అనేది చేయాలి. అండ్ ద్వాదశి రోజు మనము ఉదయం లేవగానే చక్కగా స్నానగీత చేసుకొని మనం దేవాదేవుడికి కృతజ్ఞత తెలుపుకొని మన శక్తి మేరకి దాన ధర్మాలు చేయాలండి. మనకి ఇక్కడ శాస్త్రం ఏం చెప్పిందంటే బంగారం దానం చేయమని చెప్పిందండి. లేదు బంగారం దానం చేసే నాకు యోగ్యత లేదు అంటే ఒక పాత్ర, ఏదైనా చక్కటి పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసేసి ఆ నీళ్ళైనా దానం చేయాలి. యోగ్యులైన బ్రాహ్మణులకి దానం చేయాలని చెప్పానండి. అండ్ ప్రసాదం తినేటప్పుడు చక్కగా కూర్చొని బ్రాహ్మణులతోటి వారికి తినిపిస్తూ మనం కూడా ప్రసాదం తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలా అంటే నేను యోగ్యులైన బ్రాహ్మణులు అంటే పుట్టుకతోటి బ్రాహ్మణులు కాదండి. చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మ విభాగశ, నాలుగు వర్ణాలు నేను సృష్టించాను, దేని బట్టి? గుణకర్మల్ని బట్టి విభజించానని చెప్పడం జరిగింది. అలా యోగ్యుడైన బ్రాహ్మణుడికి మనం వెళ్ళి దాన ధర్మాలు చేయాలని చెప్పడం జరిగింది. అలా చేసినట్టయితే తప్పకుండా నీకు అన్ని ఏకాదశిల ఫలితం అనేది నీకు లభించడం జరుగుతుంది అని ఇక్కడ భీమసేనుకి చెప్పడం జరిగింది. ఆ భీమసేనుడు మధ్యంగా మనకు కూడా చెప్పడం జరిగిందండి. మనం కూడా విని మనం కూడా అలాగే ఈ రోజు ముఖ్యంగా అంటే కేశవుణ్ణి అంటే శంఖ చక్ర గదా పద్మం ధరించిన కేశవుణ్ణి మనము మనస్ఫూర్తిగా ఎంత వీలైతే అంత ప్రార్థిస్తూ భక్తుల సాంగత్యంలో ఉంటూ ఎంత వీలైతే అంత మనం జపం చేసి ఈ రోజు మాత్రం నిర్జల్ ఏకాదశి అండి. అలా నీళ్లు కూడా తీసుకోకుండా మనం ఉండే ప్రయత్నం అనేది చేయాలి. అలా చెప్పడంతో భీమసేనుడు చాలా సంతోషించి తప్పకుండా నేను కూడా ప్రయత్నించి ఉంటా అని చెప్పి అలా భీమసేనుడు కూడా ఉన్న ఏకాదశి అండి. ఈ కలియుగంలో మనం కూడా చూసినట్టయితే ఏజ్ ఆఫ్ క్వారల్స్ అంటారండి. ఎక్కడ చూసినా గొడవలు, హిపోక్రసీ అంటే ద్వంద్వ వైఖరి అనేది వివరించడం. మనం కూడా వచ్చి చక్కగా మాట్లాడతారండి. మన వెనకాలనే వెళ్ళి మనం ఆశ్చర్యపోతున్నాం, మన గురించి చెడు మాట్లాడడం అనేది చూస్తుంటాం. ఇలా మనకు కూడా తెలియకుండా ఇలానే మాట్లాడే అవకాశం ఉందండి. అలా మనకు కూడా ఒక మినహాయింపు అదేంటంటే ఈ ఒక్క ఏకాదశి కనుక కూడా మనం శ్రద్ధాపూర్వకంగా విధిపూర్వకంగా మనం కూడా ఉన్నట్టయితే మనం కూడా తెలిసి తెలియక ఎన్ని పాపాలు చేసామో ఆ పాపాల నుంచి విముక్తి కావడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. అలా ఇది మొత్తం వృత్తాంతం విన్న తర్వాత తను కూడా ఈ యొక్క ఏకాదశి అంటే విని తను కూడా ప్రయత్నించడం అనేది జరిగింది. తను కూడా ఉండడం అనేది జరిగింది. అంటే వృకోదర అని పేరండి భీమసేనునికి. అలాంటి వృకోదరుడే ఈ ఏకాదశి రోజు తను చక్కగా ఉండడం అనేది జరిగిందండి. ఈ ఒక్క ఏకాదశి కనుక ఉంటే ఇక్కడ మీ ఏకాదశి వృత్తాంతం ఉంటదండి. అందులో కావాలంటే నేను ఏదో ఎక్కువ చేసి చెప్పడం కాదు, అందులో ఉన్నదే నేను చెప్తున్నాను. మనం అన్ని తీర్థ స్థలాలకి వెళ్ళిన పుణ్యం మనకు లభిస్తుంది. అదే కాదండి, మనకి ఎంత దాన ధర్మాలు చేశామో అంత దాన ధర్మాల కంటే ఎక్కువ రెట్టింపు ఫలం అనేది మనకు లభించడం అనేది జరుగుతుందని చెప్పడం జరిగింది. అందుకని ఏకాదశి రోజు మనము భక్తుల సాంగత్యంలో ఉండి ఏకాదశి వ్రతం ఉండడానికి ప్రయత్నించాలి. ఎంత వీలైతే అంతవరకు ఉండడానికి ప్రయత్నించండి. అలా భీమసేనుడు అంటే వాడే తను ఉన్నాడండి. భీమసేనుడు తర్వాత వారందరూ విని అక్కడ యుధిష్ఠిర మహారాజు వాళ్ళు కూడా అందరూ చక్కగా ఇలా భక్తుల సాంగత్యంలో వారందరూ కలిసి ఏకాదశి వ్రతం అనేది ఉండడం జరిగింది. ఈ ఏకాదశి వ్రతం కనుక ఉంటే అంట ఎవరైనా ఒక్కసారి ఉన్నా కూడా యమదూతలు వారు వారి దరిదాపులు కూడా రారంటండి.
అంటే అర్థం చేసుకోండి, మనము అంటే నరకయాతనను అనుభవించమని చెప్పడం జరిగింది. అలా మనం కూడా ఈ యొక్క ఏకాదశి ఎంత వీలైతే అంత భక్తుల సాంగత్యంలో ఉండడానికి ప్రయత్నిద్దాం. ఇంకా చాలా వివరణ ఉంది, అది కూడా నేను వివరించి చెప్పే ప్రయత్నం మీకు చేశాను. ఈ ఒక్క వృత్తాంతం మనము మొత్తం తెలుసుకొని మనం కూడా ఎంత శక్తి మేరకు అంత ఉన్నట్టయితే, మనం కూడా తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తుంటాం. ఎవ్వరు చెప్పలేరండి, నేను ఇంతవరకు ఏం పాపం చేయలేదండి, అలాంటి జీవనాన్ని గడపలేదండి అని చెప్పలే. మనం తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేస్తుంటాము. మనకి ఏమని చెప్పారంటే సుమేరు పర్వతం అండి. సుమేరు పర్వతం అంటే చాలా పెద్ద పర్వతం. మందరాచల పర్వతము అలాంటి పర్వతాలన్నీ తప్పులు చేసినా కూడా, అంటే దాని అర్థం ఏంటంటే లెక్క కట్టలేనన్ని తప్పులు చేసినా కూడా మనం ఒక్క ఏకాదశి వ్రతం ఉన్నట్టయితే అవన్నీ మన ఖాతాల నుంచి వెళ్ళిపోతాయంట. మనం ఆశ్చర్యం కలగవచ్చు, ప్రభు అలా ఎలా సాధ్యం అండి? మనము చూసినట్టయితే ఒక్క చిన్న అగ్గిపుల్లండి, చిన్నగానే ఉంటుందండి, కానీ ఒక మొత్తం అడవిని దహింప చేయడం అనేది ఎలా చూస్తామో అలా చిన్న అగ్గిపుల్ల లాంటిదండి ఇది ఏకాదశి. ఆ అగ్గిపుల్ల వెలిగించాలి. ఆ వెలిగించే ప్రయత్నంలో మనం కూడా ఏం చేయాలంటే, వాన పడ్డప్పుడు వెలిగించడం కాదండి. వాన పడ్డప్పుడు చెట్లుని మీరు ఎన్ని అగ్గిపుల్లలు తెచ్చినా అది అంటుకోదు. ఎండగా ఉన్నప్పుడు అదే మనము అంటించే ప్రయత్నం అనేది చేయాలి. అలా భక్తుల సాంగత్యంలో ఇలా కలుసుకొని మనం కూడా ఒక సంకల్పం తీసుకొని నేను కూడా ఉంటా అని ఇలా మనం అనేది ప్రయత్నించాలి. అండ్ మనం శక్తి మేరకండి, మీకు శక్తి మేరకి నేను మాకే ఇవ్వమని నేను చెప్పట్లేదు. యోగ్యులైన బ్రాహ్మణుడికి ఎవరికైనా మీరు మనకేం చెప్పారంటే, అంటే నీరు కానీ ఒక ఆవుదానం చేసే ఆవుదానం కానీ, నేను ఏం చేయలేను అనుకుంటే కనీసం అంటే ఒక చిన్న బట్టలైనా మనము ఒక యోగ్యులైన బ్రాహ్మణునికి ఇవ్వడం జరిగింది. నాకు అది కూడా సాధన కాదు అంటే నీళ్ళైనా ఇవ్వమని చెప్పడం జరిగిందండి. అలా చేసినట్టయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే 10 మిలియన్ టైమ్స్ అంటే మనం చూసినట్టయితే ఈ యొక్క ఏకాదశి కనుక ఉంటున్నట్టయితే ఒక్క ఏకాదశి మనము ఒక 10 లక్షల సంవత్సరాలు మనం ఏదైతే పుణ్యం సంపాదించుకొని ఎంతైతే మనం ఆధ్యాత్మిక జీవితాన్ని ముందుకు వెళ్తామో ఆ మొత్తం పుణ్యఫలం అనేది మనకి రావడం జరుగుతుందట. అలా ఈ యొక్క ఏకాదశి తను చెప్తున్నాడు అనమాట వ్యాసదేవుడు నాకు స్వయంగా అంటే ఎవరైతే శంఖ చక్ర గదా పద్మం ధరించారో అంటే విష్ణుమూర్తి నాకు చెప్పారయ్యా, ఆ వృత్తాంతమే నీకు ఇక్కడ వివరించి చెప్పానయ్యా అని తను ఆ మొత్తం వృత్తాంతము చెప్పడం జరిగిందండి. ఈ రోజు అంటే వీలైన వాళ్ళు అంటే ఉదయం లేచి అక్కడ ఏదన్నా చెరువు కానీ లేదా నది కానీ ఉంటే అక్కడ వెళ్ళి మనం స్నానం చేసుకుని వచ్చి ఎంత ఎక్కువ వీలైతే అంత జపం అనేది చేయాలండి. ఈ రోజు ఒక్క మాల జపం చేస్తే వేల రెట్ల ఫలితం అనేది మనకి రావడం జరుగుతుంది.
ఉదాహరణకి భక్తులు 16 మాలలు చేస్తారండి. 16 ఇంటూ 1000 అంటే 16,000 మాలలు చేసిన పుణ్యఫలం అనేది వారికి లభించడం జరుగుతుంది. మేము కూడా ఇస్కాన్ నందనవనం ఉప్పుగూడలో జపయజ్ఞం అని ఇవాళ కార్యక్రమం చేస్తున్నాం. మా పవన్ జాదవ్ ప్రభు ఒక సంకల్పం, ఎన్నో రోజుల నుంచి చాలా మంది మాతాజీస్ ప్రభుజీస్ కొంతమంది తనకి సలహా ఇవ్వడంతో తను ఈరోజు ఒక సంకల్పం అనేది తీసుకోవడం జరిగింది. అందరం కూర్చొని ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎంత వీలైతే అంత హరినామాన్ని జపిస్తూ రోజు గడపాలని ఇలా ప్రయత్నం అనేది చేశామండి. నిర్జలు ఉండగానే అందరూ ఒక తప్పిదం చేస్తారండి. ఏంటి అంటే ఏదో టీవీ చూసుకుంటా నాకు తెలియకుండా నిద్రపోయి నేను ఇలా ఉంటే సులువుగా ఉండొచ్చు. అలా ఉండలేమండి. భక్తుల సాంగత్యంలో ఎప్పుడైతే మీరు వస్తారో అప్పుడు చాలా సులువుగా మనం అనేది ఉండవచ్చు. అలా మీరు ఈ ఏకాదశి ఉండాలని మీరు కూడా సంకల్పించి ఎంత వీలైతే అంత భక్తుల సాంగత్యం నుండి చేసి మీ శక్తి మేరకి ఎంత వీలైతే అంత మీరు దాన ధర్మం చేయండి. నేను చెప్తుంటానండి, అంటే దేవాదేవుడు ఏం చూస్తారంటే <laughs> మనము ఏకాదశి కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం 10 రూపాయలు వేసాం అనుకోండి, దేవాదేవుడు 10 రూపాయలు చూడండి, నీ జోబులో ఇంకెంత పెట్టుకున్నావు అని చూస్తారు. అంటే మనం ఎంత పెట్టుకున్నాం, దేవాదేవుడికి ఎంత ఇవ్వడానికి మనం సిద్ధమయ్యాం అనేది చూస్తూ ఉంటారు అనమాట. పర్సెంటేజ్ దేవాదేవుడు చూస్తారండి. ఒక 100 రూపాయలు ఉన్న వ్యక్తి 50 రూపాయలు వేసారనుకోండి, 50% దేవాదేవుడికి దాన ధర్మం చేసినట్టు. అదే కోటీశ్వరుడు 1000 రూపాయలు ఇచ్చినా కూడా 50 రూపాయలు 1000 రూపాయలు చూసామనుకోండి, 1000 రూపాయలు ఎక్కువ. కానీ దేవాదేవుడు ఎంత ఇచ్చావని చూడరు, ఎంత శాతం నువ్వు దాన ధర్మాలు చేసావని చూస్తుంటారు. అలా మనకు కూడా మీ శక్తి మేరకు ఎంత ఇవ్వమని ఎంత ఇవ్వమని చెప్పట్లేదండి, మాకే ఇవ్వమని చెప్పట్లేదు. మీకు యోగ్యులైన బ్రాహ్మణులు ఎక్కడ కనబడితే అక్కడ ఇవ్వండి. లేదు మాకు ఎవరు లేరు అనుకుంటే మీకు క్యూఆర్ కోడ్ ఏమైనా పంపిస్తామండి. మీకు చెయ్యాలనిపిస్తేనే చేయండి, ఇక్కడ బలవంతం ఏం లేదండి. అండ్ యోగ్యులైన బ్రాహ్మణులకి మనకి ఏం చేస్తుంటారంటే ఒక గొడుగు ఇవ్వడము లేదా చెప్పులు కొని ఇవ్వడము మనం చూస్తుంటాం. అంటే శ్రాద్ధ కర్మల సమయంలో మనము ఇవన్నీ దాన ధర్మాలు చేయడం అనేది చూస్తుంటాం. మనం కూడా ఇక్కడ పురాణం ఇక్కడ ఈ ఏకాదశి వృత్తాంతంలో ఏం చెప్తున్నారంటే, మనం అమావాస్య రోజు లేదా మనం సూర్యగ్రహణం అలాంటి సందర్భంలో దాన ధర్మాలు చేయడం చాలా ఉత్తమం అని చెప్తుంటారు. ఆ సమయంలో ఎంతైతే పుణ్యఫలం లభిస్తుందో దానికి వేల రెట్ల పుణ్యఫలం అనేది ఈ ఏకాదశి రోజు మనకి లభించడం అనేది జరుగుతుందట. అందుకని చాలా మంది వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఇలా దాన ధర్మాలు చేయడం అనేది చేస్తుంటారండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పారండి, మనం గనక ఉన్నట్టయితే ఒక్క వ్యక్తి ఉన్నట్టయితే 100 జనరేషన్స్ అండి వారి కుటుంబంలో ఉన్నవారు వారు సద్గతికి పొందే ప్రాప్తం అనేది వారికి లభిస్తుంటదంట. వారు తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి చేయరాని తప్పులు చేసి నరక యాతన అనుభవిస్తున్న వారు కూడా సద్గతికి పొందే అవకాశం అనేది ఉండడం జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. అందుకని మనం కూడా ఎంత వీలైతే అంత విధిపూర్వకంగా మనము ఈ ఏకాదశి ఎలా అయితే నియమించారో అలా ఉండే ప్రయత్నం అనేది చేయాలి. అలా చేస్తూ మనం కూడా దేవాదేవుడి కృపకి పాత్రలు కావచ్చు. అంటే భీమసేనుడు వంటి వాడండి, వృకోదర అని పేరున్న వాడు, అంటే అతని వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి కూడా అతని శరీరం సహకరించినప్పటికీ కూడా ఉండే ప్రయత్నం అనేది చేశారు. నాకు తెలుసండి, ఇవన్నీ చెప్పిన తర్వాత కొన్ని ప్రశ్నలు అనేది రావడం జరుగుతుంది. ప్రభు నేను టాబ్లెట్ వేసుకుంటాను, లేదా నాకు అంటే శరీర కొద్ది రోగ కారణం వల్ల నేను కూడా తప్పకుండా టాబ్లెట్ వేసుకుంటూ ఉండలేను, ఇలాంటి ప్రశ్నలు అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. ఎస్, తప్పకుండా ఎస్ అండి. దానికి కూడా మినహాయింపు ఉంది. అది ఏంటంటే మీరు ఎంత వీలైతే అంతవరకు ఉండడానికి ప్రయత్నించండి. ఇంత అంత సమయం కాదండి. ఉదాహరణకి నేను కూడా ఇవాళ ఏకాదశి వ్రతం ఉంటాను, లేవగానే మనకి ఇవాళనే ఎక్కువ ఆకలి అవుతుందండి. అయ్యో నేను నీళ్లు లేకుండా ఉండాలా అని ఇలా మనకు అనిపించడం అనేది చూస్తుంటాం. అలా మీకు ఎంత వరకు ఎలా చెప్పండి అంటే మధ్యాహ్నం వరకు ఉంటాను, లేదా ఎంత వీలైతే అంతవరకు ఉంటాను అని కొద్దిగా ఎక్స్టెండ్ చేసే ప్రయత్నం చేయండి. మరీ శరీరానికి ఇబ్బంది పెట్టకండి. Austerities as per your capacities అని చెప్పారు. అంటే మనకి ఇవి ఏవైతే మనకి శాస్త్రాలు చెప్పాయో మీకు ఎంత వీలైతే అంతవరకే ఇది ఉండి ఆ ఏకాదశి వ్రతం ఉండడానికి ప్రయత్నించండి. అండ్ నేను చెప్తుంటాను, ప్రతి ఒక్క భక్తులు చెప్తుంటాను, నిర్జల్ వీలైన వాళ్ళు నిర్జల్ చేయండి. లేదు నిర్జల్ నాకు కావట్లేదు అంటే ఎంతవరకు అయితే ఉండి అంతవరకు మీరు దేవాదేవుడు ప్రార్థన చేసి, ఏ కృష్ణ ఏ జనార్దన్ నేను ఉండలేకపోతున్నా అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసి ఆ నీరు తీసుకోండి. అండ్ చాలా మందికి కొన్ని తప్పులు చేస్తుంటారండి. ఏంటంటే వారందరూ చెప్తుంటారు, నేను నిర్జల్ చేస్తున్నా నువ్వు చేయట్లేదా, ఇంకేం నిర్జలండి, నీ గర్వం అనేది పెంచుకుంటున్నావు, నిర్జల్ చేస్తున్నావు కానీ గర్వం అనేది మనకి రావడం జరుగుతుంది. కొంతమంది నిర్జల్ లేకపోతున్నా అని వారు బాధపడి వారు ఎక్కువ మాలలు చేశారనుకోండి, ఎవరికి ఎక్కువ పుణ్యం వస్తుంది మీరే చెప్పండి?
మాలలు ఎక్కువ చేసిన వాళ్ళకి ప్రభుజీ.
ఎక్కువ రౌండ్ చాంటింగ్ చేసిన వాళ్ళకి వస్తుంది ప్రభుజీ.
ఎవరైతే బాధపడి అయ్యో నేను ఉండలేకపోతున్నానే అని బాధపడి వారు ఎవరైతే ఇలా మాల చేస్తూ అయ్యో కృష్ణ నేను ఉండలేకపోతున్నా అని వారు చేస్తుంటారు. దేవాదేవుడు భక్తవత్సలండి, అంటే మన భక్తి చూస్తుంటారు. అలా మీరు కూడా ఎంత వీలైతే అంత శరీరం సహకరించేంత వరకు ఉండి, నేను చెప్పాను కదా అని మీరు నన్ను తప్పు అర్థం చేసుకోండి, అలా ఉన్నగా నేను చెప్పే ప్రయత్నం చేశాను. అలా ఎంతవరకు వీలైతే అంతవరకు ఉండడానికి ప్రయత్నించండి. అండ్ నాకు ఒక చిన్న సజెషన్ అంటే భక్తుల సాంగత్యం ఉన్నారనుకోండి చాలా సులువుగా మనం అది చేయొచ్చు. ఓకే, వీలైన వాళ్ళు ఇవాళ ఇస్కాన్ నందనానికి ఇప్పటికి వచ్చి ఆ జపయజ్ఞంలో పాల్గొనొచ్చండి. లేదు నాకు వీలు కావట్లేదు అన్నవారు కనీసం అంటే మీరు ఇంట్లో భక్తుల సాంగత్యంలో ఏదో క్లాస్లో అవి వినుకుంటా ఆ ఏకాదశి వ్రతం ఉండడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకోటి నేను చెప్తుంటా అండి, ఇది అంటే ఫాస్టింగ్ ఫర్ బాడీ కానీ ఫీస్టింగ్ ఫర్ సోల్. అంటే ఫాస్టింగ్ అనేది శరీరానికి అండి, కానీ మనసుకు మాత్రం ఫీస్ట్ అండి. ఒక భక్తులకి ఎప్పుడెప్పుడు ఏకాదశి వస్తుందా, ఎప్పుడెప్పుడు ఉందామా అని వారు చూస్తుంటారు. ఎందుకంటే ఒక్క ఏకాదశి నుంచి ఇంకో ఏకాదశికి మనల్ని మనం పరిశీలించుకోవాలి. లాస్ట్ ఏకాదశికి నేను ఎలా ఉండే, భక్తి మార్గంలో నేను ఎలా వెళ్తున్నాను, అండ్ ఎంత వీలైతే ఎంత ఎక్కువ జపం ఈరోజు చేసే ప్రయత్నం అనేది చేయండి. అది చేస్తూ మీకు ఎంత శక్తి మేరకు అంత వీలైతే అంత యోగ్యులైన బ్రాహ్మణులకే మీరు దాన ధర్మాలు చేసే ప్రయత్నం అనేది చేయండి. అండ్ నేను చెప్తుంటాను, ఇది ఒక సూపర్ మార్కెట్ లో ఆఫర్స్ ఇచ్చినట్టు దేవాదేవుడు ఇచ్చిన ఆఫర్ ఇవాళ మనకి. మనం కూడా ఎంత వీలైతే అంత ఆఫర్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అనేది చేయాలి. మనం చూస్తుంటామండి, జియో సిమ్ ఫ్రీ ఇస్తున్నారంటే కొన్ని కిలోమీటర్ లైన్లు కట్టేసి ఆ ఫ్రీ సిమ్ తీసుకోవడానికి ఎన్ని నెలలు పట్టరండి. ఎందుకంటే 3 నెలలు 6 నెలలు ఫ్రీ ఇచ్చారు కదా, అది బెస్ట్ యూటిలైజ్ చేసుకుందాం, ఫస్ట్ నేనే తెచ్చుకుంటాను ఎలా అయితే తెచ్చుకొని దాన్ని మనము అంటే మ్యాక్సిమం బెనిఫిట్ ఎలా అయితే తీసుకోవడానికి ట్రై చేస్తుంటామో అలా ఏకాదశి దేవదేవుడు ఇచ్చిన ఆఫర్ అండి. అలా ఎంత ఎక్కువ వీలైతే ఆఫర్ని మీరు కూడా తీసుకొని భక్తుల సాంగత్యంలో ఉండడానికి మీరు కూడా ప్రయత్నించండి. హరే కృష్ణ. ఓకే, మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే ఇప్పుడు అడగవచ్చు.
ప్రభుజీ, ఉకోదరుడు అంటే అర్థము ఉర్కోదరుడు.
ఎస్ ప్రభు, వృకోదర అని పేరు భీముడికి ఇంకో పేరు.
ఏంటి అర్థం ఏంటి ప్రభుజీ?
వృక అని ఒక అగ్ని ప్రభు. చాలా రకాల అగ్నిలు ఉంటాయి. ఆ అగ్ని జఠరాగ్ని అనేది తనకి అందులో ఉండడం అనేది చూస్తుంటాం. అందుకని తనకి వృకోదర అని పేరు రావడం జరిగింది.
ఓకే.
ఎస్, మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే హ్యాండ్ రైజ్ చేయండి. హ్యాండ్ రైజ్ చేశాను.
హరే కృష్ణ ప్రభుజీ.
ఎస్ గిరిజ మాతాజీ.
ప్రభుజీ, ఇట్లా ఆరోగ్యం బాగాలేనప్పుడు టాబ్లెట్స్ తీసుకోవాల్సినప్పుడు తప్పదు కదా ప్రభుజీ, మరి కొంచెం నీళ్ళను తీసుకొని టాబ్లెట్ వేసుకోవాల్సి వస్తుంది కదా ప్రభుజీ.
నేను ఏం చెప్పాను మాతాజీ? ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళు అసలు ట్యాబ్లెట్లు అన్ని పక్కన పెట్టేయండి, ఓన్లీ నేను చెప్పినట్టు వినండి అని చెప్పానా?
చెప్పారు.
చెప్పలేదు మాతాజీ. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు తీసుకో. నేను చెప్పాను, ఎంత వీలైతే అంత జపం చేయండి సార్.
జపం చేస్తున్నా ప్రభుజీ, చేతులు కూడా బాగా వాసిపోయాయి అనమాట. నాకు రొమటాలజీ ఆర్థరైటిస్ ప్రభుజీ ఒక 3-4 రోజుల నుంచి. కానీ ఒక 8 మాలలన్నా చేస్తున్నా ప్రభుజీ. ఎంత చేయి నొప్పి అన్నా చెయ్యాలి అని ఒక పట్టుదలతో చేస్తున్నాను. అదే మీరు అన్నారు కదా,
నేను అదే చెప్పాను మాతాజీ, నేను మిమ్మల్ని ట్యాబ్లెట్ పక్కన పెట్టి మీకు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ఉండమని నేను చెప్పలే మాతాజీ. ఎంతవరకు వీలైతే అంతవరకు ఉండి, ఎంత ఎక్కువ వీలైతే అంత జపం చేయమని చెప్పాను నేను కూడా. ఓకే,
చేస్తున్నా ప్రభుజీ, జపము నాన్ స్టాప్ గా చేస్తున్నా.
ఇంకేది మాతాజీ, అంతే ఇక. చాలు మాతాజీ.
మాల మీద చేయలేకపోతున్నాను ఒక బాధ అనిపించింది. అంటే మాల మీద చేస్తేనే మనకు కౌంటర్ అంటాం కదా ప్రభుజీ, అందుకనే.
ఓకే,
హరే కృష్ణ.
ట్రై చేయండి మాతాజీ, మాల మీద చేయడానికి ట్రై చేయండి, దాని పక్షంలో కౌంటర్ తీసుకొని చేయండి.
మీదనే ఇప్పుడు 8 అట్లా అయిపోయినాయి ప్రభుజీ, కానీ ఎక్కువ చేయలేకపోతుంది, బాగా చేతులు బాగా వాసిపోయాయి మాతాజీ, అందుకని ప్రభుజీ. అందుకని ప్రభుజీ ఏకాదశి శుభాకాంక్షలు అందరికి కూడా. హరే కృష్ణ ప్రభుజీ.
Thank you Mataji. Yes, ఎవరికైనా